nandyalalo సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలను ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలకాలం ఆయురారోగ్యాలతో ఉండాలని రవిచంద్ర కోరారు. 2024లో కూడా సీఎం అయ్యాక ప్రజలకు మరింత సంక్షేమ పథకాలు, మెరుగైన సేవలు అందించాలని ఆకాంక్షించారు.
నాయకుడు ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబం అందరం కూడా ఒక పండగ మాదిరి జరుపుకుంటున్నాం. మాకు నిజంగా ఈరోజు పండగే, కేవలం మాకు మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజానికానికి కూడా ఈరోజు ఒక పండగ మాదిరిగా అందరూ కూడా జరుపుకోవడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పాలన కానివ్వండి, ఈరోజు ప్రతి ఒక్క పేదవాడి ఇంటికి చేర్చిన ఘనత ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఒక సభ్యుడి మాదిరిగా ఈరోజు ముఖ్యమంత్రి గారు అయినారు. ఒక కొడుకులాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడులాగా, ఒక మనవడులాగా వాళ్ళందరినీ చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఉంది అనేది ఈరోజు ప్రత్యక్షంగా అందరం కూడా చూస్తున్నాం.